So good afternoon friends, ఈరోజు కుతుబ్ షాహీల కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో కుతుబ్ షాహీల యొక్క పరిపాలనా విధానం గురించి చూద్దాం. ఫస్ట్ ఏంటి అంటే కుతుబ్ షాహీలు పటిష్టమైనటువంటి పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇది మనకి గ్రూప్ 4లో మనకి అడిగినటువంటి క్వశ్చన్ అనమాట. సో కుతుబ్ షాహీలు పటిష్టమైనటువంటి పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేశారు. దక్కన్లో గోల్కొండ కేంద్రంగా 1518 నుంచి 1687 వరకు కూడా పరిపాలించినటువంటి కుతుబ్ షాహీలు గతంలో భారతదేశాన్ని ఢిల్లీ కేంద్రంగా పరిపాలించినటువంటి ఢిల్లీ సుల్తాన్ల కంటే, గుల్బర్గా కేంద్రంగా పరిపాలించినటువంటి బహమనీ సుల్తాన్ల కంటే సమర్థవంతమైనటువంటి మరియు ప్రజానురంజకమైనటువంటి పరిపాలనా వ్యవస్థను రూపొందించి ఆచరణలో పెట్టారు. అంటే సో గోల్కొండ, దక్కన్లో గోల్కొండ కేంద్రంగా ఉన్నటువంటి కుతుబ్ షాహీ సామ్రాజ్యము మనకి 1518 నుంచి 1687 వరకు అనమాట. 1687 తర్వాత మనకి మొఘల్స్ వాళ్ళు వస్తారు కదా. సో కాబట్టి ఈ 1687 వరకు వీళ్ళ పరిపాలనా విధానం ఎలా ఉండేది అంటే, గతంలో ఎవరైతే భారతదేశాన్ని పరిపాలించారో ఢిల్లీ సుల్తాన్ వాళ్ళకంటే మరియు గుల్బర్గా కేంద్రంగా పరిపాలించినటువంటి బహుమనీల కంటే కూడా వీళ్ళ పరిపాలన అనేది సో సమర్థవంతంగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. అలాగే వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే తెలుగు ప్రజల యొక్క విశ్వాసాన్ని, ప్రేమను గెలిచి నేటి తరానికి చెందినటువంటి పాలకులకు మార్గదర్శకంగా నిలిచారు ఈ కుతుబ్ షాహీలు అనమాట. మరి వీరి పరిపాలనకు సంబంధించినటువంటి ఆధారాలు ఏంటి అంటే కుతుబ్ షాహీల పరిపాలన, రాజరిక వ్యవస్థ, స్వరూపము, స్వభావం గురించి, అంటే టోటల్గా కుతుబ్ షాహీల యొక్క పరిపాలనా విధానం గురించి మనకి సమకాలీన రచనలు అయినటువంటి మీర్జా ఇబ్రహీం జుబేరి, ఓకేనా, పేరేంటి మీర్జా ఇబ్రహీం జుబేరి రచన అయినటువంటి బసాతిన్ ఉస్ సలాతిన్, ఓకేనా. ఇతని రచన ఏంటి అంటే బసాతిన్ ఉల్ సలాతిన్. సో దీన్నే దస్తూర్ ఉల్ అమల్ అని కూడా అంటారు. ఎంతో విలువైనటువంటి చారిత్రక సమాచారాన్ని తెలియజేస్తుంది. అంటే ఈ రచనలో అనమాట, అంటే మీర్జా ఇబ్రహీం జుబేరి రచించినటువంటి బసాతిన్ ఉస్ సలాతిన్లో కుతుబ్ షాహీల యొక్క పరిపాలనా విధానం అనేది ఉందన్నమాట. ఈ రచనలో రచయిత గోల్కొండ రాజ్యంలో కుతుబ్ షాహీలు అమలు చేసినటువంటి పరిపాలనా విధానాన్ని, బీజాపూర్ను ఏలినటువంటి ఆదిల్ షాహీ సుల్తాన్లు అమలుపరిచిన విధానాన్ని వివరించాడనమాట. అంటే ఈ రచయిత దీంట్లో ఏమేమి చెప్పాడంటే గోల్కొండ కుతుబ్ షాహీలు ఎలా పరిపాలించారు మరియు బీజాపూర్ని ఆదిల్ షాహీ వాళ్ళు ఎలా పరిపాలించారు అనేటువంటి విధానం గురించి, వాళ్ళు సుల్తాన్లు అమలుపరిచినటువంటి విధానం గురించి ఈ రచనలో రచయిత చెప్పడం అనేది జరిగిందనమాట. అట్లాగే మీర్జా ఇబ్రహీం జుబేరి గోల్కొండ సుల్తాన్ అయినటువంటి అబ్దుల్లా కుతుబ్ షాకి సమకాలికుడు అనమాట. సో ఇతను ఎవరికి అంటే అబ్దుల్లా కుతుబ్ షాకి సమకాలికుడు అని చెప్పేసి ప్రసిద్ధ చరిత్రకారుడైనటువంటి హెచ్కే షేర్వాణి తన ప్రసిద్ధ రచన అయినటువంటి హిస్టరీ ఆఫ్ the Qutb Shahi డైనాసిటీలో పేర్కొన్నాడు అనమాట. ఇతను ఎవరికి సమకాలికుడు అంటే అబ్దుల్లా కుతుబ్ షాహీకి. అది దేంట్లో ఉంది అంటే హెచ్కే షేర్వాణి రచించినటువంటి హిస్టరీ ఆఫ్ the Qutb Shahi డైనాసిటీలో పేర్కొన్నారనమాట. మరి రాజ్యాధినేత యొక్క లక్ష్యాలను, విధులను కూడా ఈ గ్రంథంలో రచయిత వివరించాడు. అంటే ఒక రాజు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, రాజు యొక్క పరిపాలనా విధానం అనేది ఎలా ఉండాలి, ఆయన పరిపాలనా విధులు ఎలా ఉండాలి అని చెప్పేసి రచయిత ఇందులో వివరించడం జరిగింది.
అయితే పశ్చిమ ఆసియాను పరిపాలించినటువంటి సుల్తాన్ మాలిక్ షా సెల్జూకి, ఓకేనా, ఎవరిని అంటే పశ్చిమ ఆసియాని పరిపాలించినటువంటి సుల్తాన్ మాలిక్ షా సెల్జూకి కోరికపై నిజాం ఉల్ ముల్క్ తుసి రచన, ఓకేనా, సియాసత్ నామా. ఓకేనా, ఇత ఎవరు అంటే పశ్చిమాసియాని పరిపాలించింది ఎవరు అంటే ఈ సుల్తాన్ మాలిక్ షా సెల్జూకి. ఇతడి కోరిక పైన ఎవరు? నిజాం ఉల్ ముల్క్ అనమాట. నిజాం ఉల్ ముల్క్ తుసి ఇతని పేరు. ఇతని రచన ఏంటి అంటే నిజాం ఉల్ ముల్క్ తుసి యొక్క రచన ఏంటి అంటే సియాసత్ నామా. ఈ సియాసత్ నామాలో వివరించినటువంటి సుల్తాన్ విధులు, లక్ష్యాలు మొదలైన అంశాలు మీర్జా ఇబ్రహీం జుబేరీ కూడా తన రచనలో ఉన్నటువంటి సుల్తాన్ విధులు అంటే ఇతని ఏ రచనలు అయితే పేర్కొన్నాడో ఈ సియాసత్ నామాలో ఉన్న రచనలు కూడా రెండు కూడా ఒకే రకంగా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారనమాట. అట్లాగే రాజనీతి, న్యాయ సూత్రాలు, దండన నీతి విషయాలు కూడా ఈ రెండు రచనలు కూడా ఒకే విధమైనటువంటి విధులు అనేవి ఉన్నాయన్నమాట. అంటే రాజనీతి ఎలా ప్రదర్శించాలి, న్యాయ సూత్రాలు ఎలా ఉండాలి, దండన ఎలా ఉండాలి అనేది కూడా ఈ సియాసత్ నామా మరియు మనకి ఈ సుల్తాన్ ఎవరు ఈ మీర్జా ఇబ్రహీం జుబేరి రచించాడు కదా, సో దాంట్లో రెండింటిలో కూడా ఒకటే విధమైన విధులు అనేవి ఉన్నాయన్నమాట. మరి కుతుబ్షాహీ సుల్తాన్లు ధర్మ ప్రభువులుగా ప్రజాసేవకే అంకితమై సుల్తానులుగా పరమత సహనం కలవారని చెప్పేసి మనకి వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు ధర్మప్రభువులుగా ఉండేవాళ్ళు కుతుబ్షాహీలు. ఓకేనా, ఈ కుతుబ్షాహీ సుల్తాన్లు ధర్మప్రభువులుగా ప్రజాసేవకే అంకితమైనటువంటి సుల్తానులుగా కూడా మరియు పరమత సహనం అంటే అన్ని కులాల వారిని అన్ని మతాల వారిని కూడా వీళ్ళు సమానంగా పరిపాలించి వాళ్ళ పరిపాలన 175 సంవత్సరాలు నిలిచిందనమాట వాళ్ళు అలా పరిపాలించడం వల్ల. ఈ గ్రంథంలో రచయిత సుల్తాన్కి ధర్మాన్ని న్యాయాన్ని రక్షించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయ సూత్రాలను విస్మరించరాదు అని చెప్పి అలాంటి పట్టుదల, దక్షత, నిజాయితీ ప్రదర్శిస్తే సుల్తాన్కు కీర్తి, రాజ్యానికి రక్ష, సుల్తాన్కేమో కీర్తి, రాజ్యానికి రక్ష, ఆదాయము ఇవన్నీ కూడా పుష్కలంగా చేకూరుతాయని చెప్పేసి మనకి మీర్జా ఇబ్రహీం జుబేరి తన రచన ద్వారా తెలిపాడనమాట. అంటే అతనికి ఉన్నటువంటి ధర్మం, అతను ఏం చేయాలి సుల్తాన్ అంటే ధర్మాన్ని న్యాయాన్ని రక్షించాలి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా న్యాయ సూత్రాలను విస్మరించరాదు. ఓకేనా, ఇవన్నీ ప్రదర్శిస్తే ఆటోమేటిక్గా సుల్తాన్కేమో కీర్తి వస్తుంది, రాజ్యానికి రక్షణ మరియు ఆదాయం కూడా పుష్కలంగా వస్తాయని చెప్పి చెప్పాడనమాట. సో ప్రజలందరినీ కూడా సమదృష్టితో చూడాలని, న్యాయ నిర్వహణకు సరైన ఏర్పాట్లు చేయాలని, అబద్ధపు సాక్షులను కఠినంగా శిక్షించాలని, ధర్మగంటను రాజు యొక్క ఆస్థానంలో ఏర్పాటు చేయాలని, ప్రజల ఫిర్యాదులను క్రమబద్ధంగా పరిశీలించి సత్వర న్యాయాన్ని చేకూర్చాలని, ఖాజీలను ముఫ్తీలను ప్రధాన న్యాయాధికారిని నియమించి నగదు రూపంలో జీతాలు చెల్లించాలని సూచించాడు. అంటే ఇవన్నీ నిర్వహించడానికి న్యాయ నిర్వహణ మరియు ఓకేనా ధర్మ వాళ్ళ యొక్క శిక్షలు ఏమేమి ఇవ్వాలి, ఓకేనా అబద్ధం సాక్షులు చెప్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉండాలి, ఇవన్నీ కూడా సో ఈ ప్రజల యొక్క ఫిర్యాదులను ఎలా పరిష్కరించాలి, ఇవన్నీ కావాలి అని అంటే అధికారులు కూడా కావాలి. కాబట్టి వాటిని నిర్వర్తించడానికి కాజీలను, ముఫ్తీలను ప్రధాన న్యాయాధికారిని నియమించి నగదు రూపంలో వాళ్ళకు శాలరీస్ ఇవ్వాలని చెప్పేసి సూచించాడనమాట. ఒకవేళ నగదు రూపంలో జీతం ఇయ్యలేని సందర్భంలో కొన్ని గ్రామాలను ఆ కాజీలు ముఫ్తీలకి కొన్ని గ్రామాలను కేటాయించి వాటి యొక్క ఆదాయాన్ని వారికి ఇవ్వాలి, ఎవరికి కాజీలకి ముఫ్తీలకి ఇవ్వాలి అని చెప్పి కూడా చెప్పాడనమాట. సుల్తాన్ తన మంత్రులుగా నిజాయితీ పరులను, విశ్వాస పాత్రులను, సమర్థులుగా ఉన్న వారిని నియమించుకోవాలి అని చెప్పి చెప్పాడు. అంటే ఎవరినైనా నియమించుకోవాలి అంటే సుల్తాను తన మంత్రులుగా నిజాయితీ పరులని, విశ్వాస పాత్రులను, సమర్థులుగా ఉన్నవారిని నియమించుకోవాలని, అట్లాగే మంత్రులకు జాగీర్లను 3 సంవత్సరాల కాల వ్యవధి వరకు కేటాయించాలని చెప్పి సూచించాడనమాట. అంటే ఈ జాగీర్లు ఎన్ని సంవత్సరాలు అంటే కొంత టైం లిమిట్ పెట్టేసి ఆ 3 సంవత్సరాల కాల వ్యవధి వరకు వాళ్ళకి కేటాయించాలని చెప్పి సూచించాడనమాట. అట్లాగే సుల్తాన్ క్రమశిక్షణతో వ్యవహరించి తన మంత్రివర్గ సభ్యులకి మార్గదర్శకంగా ఉండాలి. అంతే కదా, మనం ఏమంటాం, యథా రాజా తదా ప్రజ అంటాం కదా. కాబట్టి మనకి సుల్తాన్ ఎట్లయితే క్రమశిక్షణతో వ్యవహరిస్తే ఆ సుల్తాన్ని ఈ మంత్రివర్గ సభ్యులు ఆదర్శంగా తీసుకుంటారనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో సుల్తాన్ తన హుందాతనాన్ని దిగజార్చే విధంగా వ్యవహరించరాదని, మంత్రివర్గ సమావేశాలకు, విధులకు, కార్యాలయాలకు ప్రతి మంత్రి ఉన్నతాధికారి తప్పనిసరిగా హాజరు కావాలి. అంటే మంత్రివర్గ సమావేశాలు పెట్టుకుంటారు కదా, ఆ సమావేశాలకి మంత్రులు విధించాల్సినటువంటి విధులకు కార్యాలయాలు ఉంటాయి కదా, ఆఫీసులు, ఆ ఆఫీసులకి కూడా ప్రతి మంత్రి ఉన్నతాధికారి తప్పనిసరిగా హాజరు కావాలని, ప్రతి మంత్రి తన శాఖకు సంబంధించినటువంటి అకౌంట్లు, జమా ఖర్చులను విధిగా సమర్పించాలని కూడా ఈ రచయిత సూచించాడనమాట. అంటే పరిపాలన ఏ విధంగా ఉండాలి అని చెప్పి చెప్పాడనమాట. ఓకేనా. అలాగే ఇంకేం చెప్పాడు అంటే ప్రజల సాధక బాధకాలను విధిగా సుల్తాన్కి వివరించాలని, మంత్రివర్గం చర్చల సారాంశాన్ని గుప్తంగా ఉంచాలని కూడా సూచించాడు. అంటే ప్రజలు ఎవరైనా వీళ్ళు మంత్రుల దగ్గరకు వచ్చి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చెప్తే ఆ ప్రాబ్లమ్స్ని సుల్తాన్కి వివరించాలి, మరియు మంత్రివర్గంలో ఎలాంటి చర్చలు చేశారనే విషయాన్ని కూడా గుప్తంగా అంటే జాగ్రత్తగా ఎవరికి తెలియకుండా ఉంచాలని సూచించాడనమాట. అట్లాగే బసాతిన్ ఉల్ సలాతిన్ రచయిత సుల్తాన్ గురించి, సుల్తాన్ అతని మంత్రివర్గం చేయాల్సినటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా ఈ విధంగా వివరించాడు. ఏంటి అంటే ట్రంక్ రోడ్లను నిర్మించి మరమ్మతులు చేయించాలి, ఫీడర్ రోడ్లను శుభ్రంగా ఉంచాలి, పండుగలు ఉత్సవాలు వచ్చిన సమయంలో ప్రజలు స్వేచ్ఛగా వివిధ వస్తువులను కొనుగోలు చేయడానికి వాహనాలు రాకపోకలు తాత్కాలికంగా నిలిపి అక్కడ రక్షణ ఏర్పాట్లు చేయాలి. అంటే పండుగలు ఉత్సవాలు వచ్చినప్పుడు ప్రజలు ఫ్రీగా వాళ్ళు కొనుగోలు చేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి అని అర్థం అనమాట. రహదారులకు ఇరువైపులా నీడనిచ్చేటువంటి చెట్లు నాటడం కూడా చేయాలన్నమాట. అట్లాగే సరాయిల నిర్మాణం అంటే సత్రాలు అనమాట. సరాయి అంటే సత్రం. సత్రాల నిర్మాణం చేపట్టాలి. అక్కడ ప్రభుత్వ ఖర్చుతో బాటసారులకు, పేదలకు భోజన వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలని పేర్కొన్నాడనమాట. సో ట్రంక్ రోడ్ల పక్కనే నీటిని వెదజల్లే ఫౌంటైన్లను కూడా ఏర్పాటు చేయాలని, కుతుబ్ షాహీల్లో అందరూ ఈ నియమాలు సూచనలు ఆదరించి ఆచరించడం వలన నేటి తరాలకు వీళ్ళు ఆదర్శప్రాయులు అయ్యారనమాట. ఓకేనా? వీళ్ళ పరిపాలన విధానం ఇంకా కంటిన్యూషన్ ఉంది. నెక్స్ట్ అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక పాలన అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇప్పుడైతే బసాతిన్ ఉల్ సలాతిన్ రచయిత ఏమేం చెప్పాడు అంటే పరిపాలన ఏ విధంగా చెప్పాడు, పరిపాలన ఏ విధంగా ఉండాలని చెప్పాడు అనేది మనం చూసాము. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో మనం కేంద్ర ప్రభుత్వం గురించి తెలుసుకుందాం, కుతుబ్ షాహీల యొక్క కేంద్ర ప్రభుత్వం గురించి. ఓకేనా? సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.